లక్ష్మి గారు, మరి ఈ పంచకోశాల గురించి సంబంధించిన ట్రీట్మెంట్ ఏంటి మేడం?
అసలు పంచకోశాలు అనేది అర్థం చేసుకోవాలి ముందు. మన శరీరంలో ఉల్లిపాయ ఎలా ఉంటుందో పొరలు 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 పొరలుగా, ఏ పొరకు ఆ పొర తీయొచ్చు, కానీ తీయటానికి లేదు. తీస్తే అది ఇదైపోద్ది, పాడవద్ది. ఉంటే ఉల్లిపాయలాగా ఉంటుంది. అలాగే మన శరీరంలో కూడా డిఫరెంట్ లేయర్స్ ఉన్నాయి. ఆ లేయర్స్ కూడా పంచభూతాల ఆధారంగానే ఏర్పాటైనాయి. కాకపోతే మనకి కోశాలు అనేవి అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం అనేది 5 కోశాలు ఫిజికల్ ఎలిమెంట్ వరకు ఉండి, తర్వాత బుద్ధి, చిత్తము, అహంకారం అనేవి అవన్నీ కలిపి, అంటే మన మనసు పైన మన మన అదేంటంటే మన తత్వానికి పైన ఉంటాయి బుద్ధి, చిత్తము, అహంకారం, ఇవి ప్రజ్ఞ, ఇవన్నీ. అయితే ఇప్పుడు 5 కోశాల వరకు మనం పరిరక్షించుకోవాలి. ఇంకొకరు కూడా పరిరక్షించవచ్చు దాన్ని. ప్రకృతి ఈ 5 కోశాలని, కొన్ని కొన్ని శక్తులు ఉన్నాయి మనకి 5 కోశాలని ప్రకృతి ద్వారా పరీక్షించటానికి. అవేంటంటే, ఒకటి అన్నమయ కోశం, రెండోది ప్రాణమయ కోశం, మూడోది మనోమయ కోశం, తర్వాత అది జ్ఞానమయ కోశం, విజ్ఞానమయ కోశం, తర్వాత ఆనందమయ కోశం.
ఆనంద్.
ఒక్కో కోశాన్ని విడమర్చుకున్నప్పుడు శరీరం ఎలా ఏర్పడింది అంటే అన్న శ్రోణితాలతో, అంటే మన స్పర్మ్ ఓవర్తున్న శరీరం ఏర్పాటయ్యి అన్నం ద్వారా ప్రకృతిలో వచ్చే ఔషధాల ద్వారా శరీరం పెరుగుతుంది. కాబట్టి అన్నానికి సంబంధించింది శరీరం. అన్నం లేకపోతే 10 రోజులు చచ్చిపోతాం. అన్నం, నీరు, పంచభూతాలు తత్వం ఉన్నా ఎక్కువ అన్నానికి సంబంధించింది శరీరం. ఈ అన్నమయ కోశాన్ని బాగు చేయాలన్నా పాడు చేయాలన్నా దానికి రిలేటెడ్ ఏంటంటే ఔషధం. తిండి అరగటం, లేకపోతే ఈ మొక్కకున్న గుణం ఈ శరీరానికి ఉన్న గుణం పడకపోతే, లేకపోతే ఆ గుణం ఒకటైతే ఆ గుణాన్ని బట్టి శరీరం ఏర్పడుతుంది. కాబట్టి శరీరంలో సంబంధించిన ఏ ప్రాబ్లం వచ్చినా ఔషధం వాడాలి. ఆ తర్వాత వచ్చి ప్రాణమయ కోశం ఉంది.
ప్రాణమయ కోశానికి తంత్రం అంటే మనాళ్ళు వీళ్ళు చేసే తంత్రాలు కాదు. తంత్రం అంటే యోగం. యోగాన్ని ఒక తంత్రశాస్త్రంగా చెప్తారు. అంటే ఏంటి, ఇలా కూర్చోవాలి, ఇలా గాలి పీల్చుకోవాలి, ఇలాంటి అంటే ఈ పోస్చర్ వేయాలి, ఈ ఎక్సర్సైజ్ చేయాలి, ఈ ఆసనం వేయాలి, ఈ మెడిటేషన్ చేయాలి. ఇది దీన్ని ప్రాణాన్ని మారుస్తుంది శరీరంలో. తంత్రం అనే యోగం అనేది, యోగంలోనే ఇంకా కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇది ఉంది, ప్రాణిక్ హీలింగ్ ఉంది, రేకి ఉంది, ఇంకా ఆకుపంచర్ ఉంది. ఇవన్నీ కూడా ప్రాణం మీదనే పనిచేస్తాయి. ఆ ప్రాణానికి ఒక నాడులు ఉన్నాయి, అదే మెరీడియన్స్ అంటారు వాటిని.
అవును.
దీంట్లో చైనీస్ వాళ్ళు యోగాలు వాళ్ళు ఏంటి, ఆ మెరీడియన్ బట్టి ఇక్కడి నుంచి ఇక్కడ కనపడదు, కానీ ఇక్కడికి ఉండి ఇక్కడికి వెళ్తుంది, ఎఫెక్ట్ చూపిస్తాయి వాటి మీద చేసినప్పుడు. ఈ ప్రాణిక్ హీలింగ్, ప్రాణకి సంబంధించిన ఈ ఆకుపంచర్ సంబంధించింది ఇవన్నీ కూడా ప్రాణంలోకి వస్తాయి మనకి. మన ఋషులు ఏం చెప్పారంటే యోగం చెప్పారు, యోగం యమ నియమాలు చెప్పారు, ఆసనాలు చెప్పారు, ప్రాణాయామం చెప్పారు, ప్రత్యాహారం, ధ్యానం, ధారణ, సమాధి. బ్రీత్ చేస్తే ఇక్కడ దాకా చేయొచ్చు, అక్కడ దాకా చాలా అదొక పెద్ద సైన్స్ ఉంది. దాన్ని ఫాలో అయినప్పుడు మన ప్రాణం కావాల్సిన బయట కూడా ప్రాణానికి సంబంధించిన విద్యలు కూడా చాలా ఉన్నాయి, వాటిని ఫాలో అయ్యి ప్రాణాన్ని నిలబెట్టుకోవాలి. తర్వాత మనోమయ కోశం ఉంది. మనోమయ కోశం అంటే మనస్సు. మనసు ఏంటి? మనసు ఉన్నవాడు మానవుడు. మానవ శబ్దం ఎట్లా వచ్చిందంటే మనసులోంచి వచ్చింది. జంతువులకి వాటికి మనసు ఉండదు, వాటికి ఎమోషన్ ఉంటుంది కానీ మనసు ఉండదు, బుద్ధితోనే ఆలోచించవు. కాబట్టి ఈ మనసుకి యంత్రం అనేది పనిచేస్తుంది. యంత్రం అంటే ఒక మంచి ఫ్లవర్ చూసాం, ఆహా అంటాం, ఆనందం వస్తుంది. ఒక స్ట్రక్చర్ ఉంటుంది. లేకపోతే ఈ యంత్రాలు ఉంటాయి, ఈ శ్రీచక్రము, శివుడి చక్రము, ఆ యంత్రం, ఈ యంత్రం, ఇంకా దేవుడి బొమ్మలు కూడా యంత్రాలే.
అవును.
ఇప్పుడు ఒక రాముడు నీకు ఇష్టం అనుకో, రాముడి గుడికెళ్ళి బాగా సుందరంగా అలంకరించిన రాముడు చూస్తే నువ్వు దాన్ని ఆస్వాదిస్తావు. నీ మనసు అక్కడ గుడికి వెళ్ళినాక మంచి అట్మాస్ఫియర్లో నీ మనసు చెడుని ఆలోచించదు, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, నీకేమేమి గుర్తురావు. నాకు ఒకసారి ఒక పండితుడు చెప్పాడు, ఎక్కడ వారణాసిలో. వారణాసిలో నేను జపాన్ అతనితో కలిపి వెళ్ళాం. జపాన్ అతను మొహం తెలుస్తుంది కదా, వెళ్ళడానికి వీల్లేదన్నారు. అదే వారణాసి పండితులు. ఎదురుగా పండితులు ఉంటే ఎలాగండి మాకు ఇది కదా అంటే, నువ్వు తులసి మాల వేసుకో వెళ్ళిపో అన్నాడు.
తులసి మాల వేసుకుంటే లోపలికి వెళ్ళొచ్చాను.
అంటే చిహ్నం మన తాలూకు స్ట్రక్చరు అది మనసుని మారుస్తుంది. నువ్వు దేవుడికి అలంకరణ, దేవుడి బొమ్మ, యంత్రాలు ఇవన్నీ కూడా యంత్ర సహితంగా నీ మనసు మారుతుంది అనేది మనోమయ కోశంలో ఉంటుంది. నీ కోపం, దుఃఖం, ఆవేశం, అలాటం, కామం, క్రోధం ఇవి అన్నీ కూడా ఆ స్ట్రక్చర్ని బట్టి మారుతాయి. అది మార్చే గుణం ఉంది, దానికి లక్షణం కూడా ఉంది. ఏది స్ట్రక్చరల్ యంత్రానికి. దేవుడి బొమ్మ కూడా ఒక యంత్రమే. ఆ రూపం అదేంటి? అగ్నితత్వం, ఇందాకది వాటర్ తత్వం. ఆ రూపం మారుస్తుంది. తర్వాత ఇంకోటి వచ్చేసరికి విజ్ఞానమయ కోశం. విజ్ఞానం అంటే నీకున్న 2 2 4, లేకపోతే ఇది తెల్లది, ఇది పచ్చది, ఎవరైనా అదే
అంటే నాలెడ్జ్కి సంబంధించి.
నాలెడ్జీ సంబంధం. నాలెడ్జీ అంటే బ్రెయిన్ నేర్చుకున్న నాలెడ్జి కాదు, నీ పుట్టుకతోనే ఒక నాలెడ్జ్ వస్తుంది. ఇప్పుడు 5 ఏళ్ళు ఉన్నాయి, ఎందుకు వంకరగా పెరగవు? అన్నీ సమానంగా ఎందుకు పెరగవు?
అవును.
ఈ చెయ్యి ఉంది, ఈ చెయ్యి ఇంత ఎందుకుంది, ఇంత ఎందుకు లేదు? ఈ రూపం ఇచ్చారు. ఈ దీనికన్నిటికీ దాని లోపల ఒక జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని బట్టి అవి పనిచేస్తాయి. ఏళ్ళు ఎంతే పెరుగుతుంది, ఇంక పెరగదు. పెరిగితే ఎంత ఏళ్ళు ఎంత అవుద్ది, చెయ్యి ఎంత అవుద్ది. అలాగా ఒక జీవికి ఒక జ్ఞానం ఇచ్చాడు. కుక్క ఉంటే అది అంతే ఉంటుంది. ఆ బ్రీడ్ని బట్టి, నీ డిఎన్ఏని బట్టి, లేకపోతే నీ శరీరంలో ఉన్న జ్ఞానాన్ని బట్టి ప్రతి కణానికి ఒక జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు పిల్లులు గడ్డి తింటాయి, ఎందుకు? అది కక్కేస్తాయి. దానికి పొట్టలో బాగాలేదు అని డాక్టర్ ఎవరైనా వచ్చి టెస్ట్ చేయలేదు దానికి, లేకపోతే దానికి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తే గడ్డి తింటుంది, గడ్డి తిట్టుకొని పొట్టలో అదంతా బయటకు వేసేస్తుంది. చిన్నపిల్లలు మట్టి తింటారు, వాళ్ళకి జ్ఞానం ఉండదు. వాళ్ళకేదో లోపల మినరల్స్ ఏవో తక్కువ ఉంటాయి. తక్కువ ఉంటే దాన్ని కంపెన్ చేసుకోవటానికి వాడికి ఆ జ్ఞానం వస్తుంది. జ్ఞానం అంటే 2 రోజులు 4 కాదు. జ్ఞానం అంటే మన శరీరం పనిచేసే తీరు, సృష్టి పనిచేసే తీరు జ్ఞానం. అది విజ్ఞానమయ కోశం ఉంటుంది. విజ్ఞానమయ కోశంతో మంత్రంతో పనిచేస్తుంది. అందుకే మన ఋషులు ఫస్ట్ మంత్రశాస్త్రాన్ని అభివృద్ధి చేశారు, శబ్దశాస్త్రాన్ని అభివృద్ధి చేశారు. చాలా రకాల దేవతలకి ఈ దేవత ఈ పని చేయాలి అంటే నీ జ్ఞానం తెలియాలి, దాన్ని బట్టి ఆ మంత్రం పఠించాలి. మంత్రశాస్త్రం అనేది విజ్ఞానమయ కోశానికి పనిచేస్తుంది. అలాగే ఇంకేంటి, ఆనందమయ కోశం. నీకు ఆనందం ఎప్పుడు వస్తుంది, సుఖం ఎప్పుడు వస్తుంది, దుఃఖం ఎప్పుడు వస్తుంది? సుఖానికి ఆనందానికి తేడా ఉంటుంది. నువ్వు సినిమా చూసావు, సుఖంగా ఉంటుంది. ఏసీలో ఉన్నావు, సుఖంగా ఉంటుంది. ఏసీలో ఉన్న నిద్ర పట్టపోయిందనుకో, అక్కడ ఆనందం లేదు, ఆ సుఖమే ఉంది.
ఆనందం లేనట్టు అంతే.
సుఖం ఆనందాన్ని ఇవ్వదు. కాబట్టి ఆనందం అంటే ఎప్పుడు వస్తుంది మనిషి? నువ్వు ఎప్పుడన్నా చదువుతావు చదువుతావు, ఏదన్నా ఎగ్జామ్ బాగా పాస్ అయ్యావనుకో, అప్పుడు ఆనందం కదా. నువ్వు ఒకటి మీద ఫైటింగ్కి వెళ్తావు, గెలిచావనుకో, అంటే కోర్టు కేసులు ఇవి అవి ఉంటాయి, అప్పుడు ఆనందం వస్తుంది. అలాగే ఒక జబ్బుతో బాధపడుతూ ఉన్నావు, ఆ జబ్బు తగ్గిపోయింది, అప్పుడు ఆనందం వస్తుంది. ఏదైనా పిల్లలు పుట్టారు, కష్టమైనా పిల్లలు పుట్టారు, ఆ పిల్లలతో జరిగేది ఆనందంగా ఉంటుంది. పిల్లలు లేరనుకో నీడుస్తూ ఉంటారు. అలాగా ఆనందం అనేది మన జీవితంలో సాధన. మనం ఏం సాధించాం, ఆ సాధన బట్టి నీకేం కావాలో ఆ కోరిక తీరటం బట్టి నీకు ఆనందం వస్తుంది. ఆనందానికి మణులు వాడారు. మణులు అంటే నువ్వు శరీరంలో ధరించేది మణి. ఇప్పుడు గ్రహాల కోసం నవగ్రహాలు ఉంగరాలు పెడతారు, లేకపోతే ఈ రాయి ఆ రాయి పెట్టుకో, ఈ రాయి పెట్టుకుంటారు. ఈ మణుల్లో శరీరం మీద ధరించే వాటిల్లో ఆనందానికి కారణం అవుతాయి. కానీ దీన్ని ధరించడానికి మన మూడు రకాలు ఉన్నాయి అందులో. ఒకటి ఔద్భుజాలు అంటే చెట్ల నుంచి వచ్చేది. ఇంకోటి ఖనిజాలు అంటే భూమిలోంచి ఖనిజాల్లాగా వచ్చాయి, ఈ రాళ్ళన్నీ ఖనిజాలు అనుకో. సముద్రజాలు అంటే సాలిగ్రామం లేకపోతే పగడాలు, ముత్యాలు, అవన్నీ సముద్రం నుంచి వస్తాయి. ధరించడానికి 3 రకాలుగా ఉన్నాయి. అయితే మనకి అథర్వ వేదంలో మణులు అనే ఒక సబ్జెక్ట్ ఉంది. ఆ మణుల్లో 9 రకాలు చెప్పారు. వాటిల్లో నీకు జబ్బు వస్తే ఏంటి, అంటే ఆనందం లేకపోతే ఏంటి, పిల్లలు పుట్టాలంటే ఏంటి, విజయం సాధించాలంటే ఏంటి, విక్టరీకి, ఇలాగ 9 రకాల కాన్సెప్ట్ చెప్పారు. ఆ కాన్సెప్ట్కి ఒక్కొక్క కాన్సెప్ట్కి మంత్రాలు కూడా చెప్పారు. వాటిని మణులు అంటారు. ఆ మణి ధరించడం వల్ల ఇప్పుడు తులసి మాలలు, రుద్రాక్షలు, ఇంకోటి ఇంకోటి అన్నీ ధరిస్తారు. ఇది ధరించడం వల్ల ఈ రకమైన బెనిఫిట్ ఉంటుందని చెప్తారు. ఇంతకుముందు అప్పుడు ఆ కాలంలో, వేదాల కాలంలో ఈ చేతులకి తాయెత్తులు,
అవును.
లేకపోతే మొలకి దారాలు.
అంటే దిష్టికి తగలకుండా అలా.
దిష్టి కాదు అది, దిష్టి కాదు. నువ్వు ఒకటి సాధించాలి, ఒక ఆనందం పొందాలంటే ఒకటి సాధించాలి.
ఓకే.
ఒకటి సాధించడానికి ఈ మార్గం చెప్పారు. నా దగ్గర అథర్వేదం నుంచి నోట్స్ కూడా తీసి రాశాను. 9 రకాల మణులు శరీరం నుంచి వచ్చే జంగిడ, ఔద్భుజ, తర్వాత ప్రతిసర, ఇంకా పలాస, ఇలాగా 9 రకాల మెడిసిన్స్, అదే అంటే చెట్లు పేర్లు చెప్పారు. వాటిని విధానం వేరేగా ఉంది. ఆ మొక్కలు ఆ హౌస్ తీసుకొచ్చి దాన్ని ఏదో మంత్రాలతోని అభిషేకించి అది చేసి ఇది చేసి ఇస్తారు, కట్టుకోవాలి. అది అప్పుడు ఉండేది. తర్వాత నేను ఇంకొక అమ్మవారి శాస్త్రం చదువుతున్నప్పుడు కూడా మనకి ఒక ప్రభావ శాస్త్రం ఉంది, కానీ అందరూ మర్చిపోయారు. ఇప్పుడు ఒక మనిషి నిలబెట్టి ఆ నీడ ఉంది కదా, ఆ నీడ తల, నీడకు ఒక తల వస్తుంది. ఆ తలలో పసరు పిండితే తలనొప్పి తగ్గుద్ది
నీడ తరలు.
నీడలోనే. అలాగే చెవిలో ఏదో పొగేస్తే పళ్ళలోంచి ఇవి రాలుతాయి. అలా కొన్ని ప్రభావం కలిగిన, ఇప్పుడు తలకి ఒకటి ఏదో ఆకు చుట్టుకుంటే జ్వరం తగ్గుతుంది. ఒకప్పుడు పసర్లు పిండి ఆకులు కట్టి అది చేసి కూడా ఒక శాస్త్రం ఉండేది.
అవన్నీ మర్చిపోయారు. అంటే ఇంగ్లీష్ మాత్ర వచ్చినాక మాత్ర చాలా ఈజీ కదా, మింగటం, నీళ్ళు తాగటం, లోపల ఏం చేస్తే ఎవరికి తెలియదు. సో ఇదంతా కూడా మనకి కోశాల ఆధారంగా ఈ 5 సబ్జెక్ట్స్ చెప్పారు. మణి, మంత్ర, యంత్ర, తంత్ర, ఔషధ, ఈ 5 కూడా ఆ విధానాలు.
తంత్ర
ఇప్పుడు నీకు ఫిజికల్ జబ్బు వచ్చిందనుకో, మెడిటేషన్ చేస్తా అంటే తగ్గదు,
దానికి ఔషధం కావాలి,
ఔషధమే కావాలి. నీకు ఏదో మనసు బాగాలేదనుకో, ఇంకా ఈ ఔషధం మింగితే తగ్గదు. నీ పరిస్థితి బాగాలేదనుకో, ఔషధం మింగితే తగ్గదు. దానికి ఏ లేయర్కి, ఏ అంటే మన ప్రాణానికి, ఆలోచనకి, గుణానికి, శరీరానికి రకరకాల వైద్య విధానాలు ఉన్నాయి. మనలో గొప్పతనం ఏంటంటే వైద్య విధానాలు, వైద్యం కాదు,
వైద్య విధానం.
వైద్య విధానం గొప్పది. కాబట్టి ఒక్కో దానికి ఒక్కొక్క వైద్య విధానం ఉంది. ఆ వైద్య విధానాలు ఫాలో అవటం వల్ల బెనిఫిట్ పొందొచ్చు. ఇప్పుడు ఏ దేనికో కరెక్ట్ మందు వేసామనుకో పనిచేస్తుంది, ఒకదానికి ఇంకో మందు వేస్తే పనిచేయదు.
అంటే పంచభూతాలకి, నక్షత్రాలకి ఇలా మెడిసిన్ క్రియేట్ చేసినట్టే ఇప్పుడు పంచకోశాలకు కూడా మెడిసిన్ ఉంది.
మెడిసిన్ ఉంది, మెడిసిన్ లేదు సాధారణంగా. దాంట్లో ఒక్కో దానికి ఒక్కొక్క విధానం ఉంది. మణులు మన ఆనందమయ కోసం ఉందనుకో, 9 మణులు ఉన్నాయి. ఆ మణి ధరించాలి అనుకున్న వాళ్ళు ధరించుకోవచ్చు. అది ఆ చెట్ల నుంచి తీయాలి, అడవికి వెళ్ళాలి, మళ్ళీ ఆ చెట్లు కొమ్మలు తీయాలి, అవన్నీ చెయ్యాలి.
ఓకే.
అంటే ఆ సబ్జెక్ట్ ఉంది నా దగ్గర.
ఓకే.
ఇప్పుడు ఎవరన్నా వెళ్ళి ఏదైనా వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందనుకో అక్కడ తీసుకోవచ్చు. కాకపోతే మన కరోనాలో అథర్వ శాస్త్రాన్ని, అథర్వ వేదాన్ని ఉపయోగించి కరోనాకు ఒక మెడిసిన్ చేశాను. చాలామంది వాడారు, చాలా బెనిఫిట్ పొందారు. అదేంటంటే అది ఒక రకమైన మనకి శరీరానికి అంటే బాధించే ఒక బ్యాక్టీరియా అనుకో, దాన్ని సృష్టించబడింది. నేచర్లో అంటే అందరికీ వస్తుంది, అట్లా కాదు, దాన్ని సృష్టించారు, అది పెరిగే లక్షణంతో ఉంది. సో దానికి కూడా ఒక అథర్వ వేదంలో ఈ బాధ పడటానికి, పీడ తగ్గించడానికి ఒక మెడిసిన్ ఉంది. అంటే ఒకటి మణి. ఆ మెడిసిన్ నేను ఫ్లవర్ బాగా పాపులర్ కాబట్టి, అంటే బెనిఫిట్ బాగా కనపడింది కాబట్టి ఆ మొక్కలతోని ఫ్లవర్ మెడిసిన్ చేసి ఇచ్చాను అనమాట. ఇస్తే వాటికి బాగా రిజల్ట్స్ వచ్చింది. కాబట్టి ఏంటంటే ప్రకృతిలో మనకు అంతుపట్టినవి చాలా ఉన్నాయి. వాటిని కొంచెం అన్న మనకి తెలియగలిగినంత తెలుసుకుంటే బెనిఫిట్ పొందొచ్చు అనేది నా ఉద్దేశం అండి.
నిజంగా ఈ ఐడియాస్ అన్నీ అసలు మనం మన చుట్టుపక్కలే ఉన్నా కూడా ఇన్ని రోజులు అసలు గమనించనివి. ఈ ప్రకృతిలో ఇన్ని ఉన్నాయి అసలు. ఈ ఫ్లవర్ థెరపీ ఏదైతే ఉందో అది చాలా డిఫరెంట్గా ఉంది. చాలా గ్రేట్ ఐడియా మేడం.
నమస్కారం అండి.
Thank you.